Naresh గారు, హ్యాపీ బర్త్డే అండి.
Thank you.
And మీ లైఫ్లో పవిత్ర గారు వచ్చినాక వచ్చిన మార్పు ఏంటి, కెరీర్ పరంగా, పర్సనల్ లైఫ్లో?
టైటానిక్ ఒడ్డు చేరిందండి. ట్రూలీ, because see, అంటే నేను I'm not talking about me or Pavithra or anybody అండి. Film people are a different breed అండి. Passionate film people. We breathe cinema. Maybe we're not bad people, we're emotional people ఒకటి. And our time has more commitment towards cinema than family life and friends. It is very difficult to stay married or this thing. చాలా కష్టపడాలి అవతల యువతల. So today we're also humans, but definitely మనం అర్థం చేసుకున్న వ్యక్తి ఉన్నప్పుడు, when they are also from cinema, I think life can, Titanic can reach the shore.
Sir.
Anyway, I don't want get into those issues అండి. చట్టం తన పని తను చేసుకుపోతుంది. So I don't want to talk about it. It will happen.
Sir, happy birthday sir. Sir, ఇక్కడ Sir.
Thank you అండి. Thank you, thank you.
Sir, ఇక్కడ సార్. సార్, ఇది విజయనగరానికి పులి కృష్ణదేవరాయ అయితే ఇండస్ట్రీకి బెబ్బులి మన నవరసరాయ.
నేనా?
ఓకే సార్, అంటే ఇప్పుడు బర్త్డేకి ఏదైనా రెజల్యూషన్ ఏమైనా ఉందా సార్? అంటే రెజల్యూషన్.
రెజల్యూషనా? మీ ముందే చెప్పాను కదండి, జంధ్యాల గారి పుస్తకం మేము శృతిలయ, యోగి బేర్ కలిసి చేస్తున్నాం, రిలీజ్ చేస్తున్నాం. Then we have this thing, we have declared a film museum and library in the long term. This is a lifetime resolution అండి. We want to work. అంత ఈజీ కాదండి, but we will build it. It's not easy thing. There are committed people.
అంటే కొన్ని అలవాట్లు ఏవైనా మార్చుకుంటారు కదండి సార్. అంటే ప్రతి రెజల్యూషన్కి ఏవైనా కొన్ని అలవాట్లు మార్చుకుంటూ ఉంటారు కదండి సార్ ఎవరైనా.
ఏదండి? అలా అంటారా? ఇప్పుడు నేను మార్చుకోవాల్సిన అలవాట్లు అన్నీ ఎప్పుడో మార్చేశాను. ఇప్పుడున్న అలవాట్లు అస్సలు వదిలిపెట్టను. I want enjoy it all my life. So there is my resolution is no more changes. I want enjoy life, whether it's working or yeah
Naresh గారు, Naresh గారు, మైసెల్ఫ్ హేమమాలిని అండి.
తెలుసమ్మా.
First of all, happy birthday in advance. అయితే ఇందాక మీరు మాటలో మాటగా అమ్మగారిది బయోపిక్ తీస్తామని అన్నారు. ఒకవేళ తీస్తారు, ఆ ఛాన్సెస్ తొందరలోనే వస్తే ఎవరితో చేద్దామని అనుకుంటున్నారు ఆ బయోపిక్? అండ్ మీరు యంగ్గా ఉన్నప్పుడు యాజ్ ఏ చాలా ఎర్లీ ఏజెస్లో హీరోగా వచ్చేసానని అన్నారు. సో అప్పుడు మీరు చేసిన సినిమాలో మాకు బాగా నచ్చింది ఆ ప్రేమలేఖ, అదొక సినిమా. అండ్ జంబలకిడి పంబ స్టిల్ ఇప్పటికీ చూసి అంత అడ్వాన్స్డ్గా ఎలా తీసారబ్బా అని ఆ నవ్వుకుంటూ ఉండే సినిమా. ఇప్పుడున్న యంగ్ హీరోస్కి మీరు ఏం సజెషన్ ఇస్తారు ఇవ్వాలి అనుకుంటే?
సార్, ఫస్ట్ థింగ్, బయోపిక్ తీస్తే ఎవరితో తీస్తారు?
ఓకే,
అండ్ ఇంకొకటి, యంగ్ హీరోస్కి ఏం సజెషన్స్ ఇస్తారు? అండ్ అప్పటికి ఇప్పటికైనా చేంజెస్ ఉన్నాయి?
ఒకటమ్మా, బయోపిక్ అనేది నా మైండ్లో ఉంది ఇంకా. In fact there is no script, nothing, but I have the entire biopic in mind. Mother biopic, ఇది కూడా చెప్తున్నా, ఇవన్నీ సీక్రెట్స్ కావు. మదర్ బతికున్నప్పుడు నా బయోపిక్ నువ్వు రాయనింది. నేను 3 పేజీలు రాశాను. దాంట్లో ఏంటి ఆ పేజ్ అంటే, కృష్ణ గారి బర్త్డేకి ఎంతమంది అభిమానులు వస్తారో విజయనిర్మల గారి బర్త్డేకి అంతే మంది అభిమానులు వచ్చేవాళ్ళు. అమ్మ అని ఇప్పటికీ ఆ పాదాలు, బంగారు పాదాలు దండం పెట్టి వెళ్తారు. చాలామంది డైరెక్టర్స్ స్టాచ్యూకి బ్లెస్సింగ్స్ తీసుకుంటారు. సో నా బయోపిక్ ఎలా మొదలెట్టానంటే, సిన్స్ we are enjoying it, తిరుమలలో ఉన్నటువంటి భక్తులు కింద అమ్మవారు అలమేలు మంగ గుళ్ళు అంత ఉండరేమో కానీ ఇక్కడ ఇద్దరికి సమానంగా ఉంటారు, వాళ్ళిద్దరికి ఒకటే అభిమానులు అనేవాడిని. అక్కడితో నేను స్టార్ట్ చేశాను. ఆమె ఒక మాట నన్ను ఏమనిందంటే, ఆమెకి అబద్ధం చెప్పడం ఇష్టం లేదు, నువ్వు ఏం రాసినా పచ్చి నిజమే రాయాలి, అబద్ధాలు రాయొద్దు, అలా అయితే నాది రాయొద్దు అనింది. నా పెన్ ఆగింది. చాలా జాగ్రత్తగా చేయాల్సినటువంటి విషయం. Hence I want to, it needs a consent of lot of people and I should be satisfied. ఆమె ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. దీన్ని కలిపి మహానటి చాలా అద్భుతంగా తీశారు స్వప్న గారు, నాగి గారు. సో అలెగ్జాండర్ది చెప్పిన హిస్టరీ ఎవరిది చెప్పినా అందంగా చెప్పాలి, నిజం చెప్పాలి. It is the major task if I do it in my life. దానికి ఇంట్రెస్ట్ ఉన్న డైరెక్టర్స్ వచ్చినా, ప్రొడ్యూసర్స్ వచ్చినా, the best I will choose. I will humbly request them to make it such way. Bus ఒకటి. రెండోది, యంగ్ డైరెక్టర్స్, యంగ్ హీరోసు వీళ్ళు కాదు కదా, యంగ్ చిల్డ్రన్ కూడా ఎవరు ఎవరి మాట వింటలేదు, వాళ్ళకి సలహాలు తీసుకోరు. No point. So it's a waste of time.